దిత్వా తుఫాన్ వాయుగుండంగా మారడంతో నెల్లూరు నగరంలో ఇవాళ భారీ వర్షం దంచుకొట్టింది. ఎక్కడికక్కడ రాకపోకలు స్తంభించిపోయాయి. పెన్నా నదిలో నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. వివిధ రకాలైన వాగులు, వంకలు నిండు కుండలను తలపిస్తున్నాయి. సోమశిల ప్రాజెక్ట్ అదే పరిస్థితిలో ఉంది. వాయుగుండం ప్రభావంతో వచ్చిన వర్షాలపై మా ఛానల్ నైన్ ప్రతినిధి ప్రేమ్ వివరాలు అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో దిత్వా తుఫాను ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఇప్పుడు తీవ్ర అల్పపీడనంగా బలహీనపడి పశ్చిమ దిశగా కలుగుతుందని చెప్పుకోవచ్చు. దాని ప్రభావం మొత్తం ఏపీలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో తీవ్రంగా వర్షాల రూపంలో కనిపిస్తుంది. భారత వాతావరణ విభాగ సమాచారం ప్రకారం మనకు అల్పపీడనం బలహీనపడింది, కానీ దాని ప్రభావం తమిళనాడు మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి పరిస్థితి. ఏపీలో కూడా గురువారం నాడు నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి విపత్తుల నిర్వహణ సంస్థ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. నెల్లూరు నగరంలో చాలా లోతట్టు ప్రాంతాల్లో పూర్తిగా జలమయమయ్యాయని చెప్పుకోవచ్చు. బుధవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో కూడా నీరు ఇళ్లలోకి చేరినటువంటి పరిస్థితి. వాగులు, చెరువులు నిండి పొంగి పొర్లిపోతున్నాయి నెల్లూరు జిల్లాలో వ్యాప్తంగా. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గూడూరు, పారిజల్లపాలెం, ఆ విందూరు, అలాగే దైవాలదెబ్బ ప్రాంతం, చిల్లకూరు హైవే ప్రాంతాల మొత్తం గూడూరు మొత్తం కూడా మనకి వర్షం దంచి కొడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గూడూరు నేషనల్ హైవేగా పూర్తిగా నీటి మట్టమైందని చెప్పుకోవచ్చు. దీంతో రాకపోకలకు కొంచెం ఇబ్బంది కలిగిందని మనకి ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి. పంబలేరు, ఉప్పుటేరు వాగులు కూడా మనకి పొంగి పొర్లుతా ఉన్నాయి. వాకాడు బ్యారేజ్ వద్ద ఎనిమిది గేట్లు పైకెత్తి నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో బ్యారేజీ దిగువ ప్రాంతంలో ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గూడూరు డివిజన్లో మొత్తంగా మనకి పద్నాలుగు మండలాల్లో కూడా విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా తిరుపతిలో స్వర్ణముఖి నది ఇరవై వేల క్యూసెక్కులలో ఉధృతంగా నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. ఇది చాలా అరుదైన స్థాయిలో మాత్రమే ఇది జరుగుతుందని చెప్పుకోవచ్చు. అధికారులు ఇప్పటికే స్పష్టంగా చెప్తున్న విషయాలు ఏంటంటే రాబోయే కొన్ని గంటల్లో కూడా అత్యంత కీలకమని చెప్పేసి ఇప్పటికే అధికారులు కొన్ని ప్రాంతాల్లో సూచించడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో కూడా ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. అవసరం లేకుండా బయటికి రావద్దని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. అలాగే విద్యుత్ లైన్లు, కరెంటు తీగల దగ్గర కూడా వెళ్ళకూడదని చెప్పేసి అధికారులు చూపిస్తున్నటువంటి పరిస్థితి. వాగులు, చెరువులు, కాలువల దగ్గర కూడా వెళ్ళకండి అని చెప్పేసి అధికారులు చూపిస్తున్నారు. అదేవిధంగా వరద నీరు ప్రవహించే రోడ్లపై ప్రయాణం చేయొద్దని చెప్పేసి వాహనదారులకు ఇప్పటికే సూచిస్తున్నారు. అదేవిధంగా అధికారులు వచ్చే మార్గదర్శకాలు తప్పనిసరిగా పాటిస్తే కొంతవరకు మేలు జరుగుతుంది. ప్రస్తుతానికి జిల్లాలో ఎమర్జెన్సీ రెస్క్యూ టీం కూడా ఫైర్ సిబ్బంది, పోలీసు అన్ని విభాగాల్లో అప్రమత్తంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. జిల్లా యంత్రాంగం ఇప్పటికే కంట్రోల్ రూమ్లు యాక్టివ్గా చేసుకున్నారని చెప్పుకోవచ్చు. వరద ప్రభావిత ప్రాంతాల్లో కమ్యూనిటీ టీం కూడా, మానిటర్ టీం కూడా పంపించడం జరిగింది. చెరువులు, వాగులు వద్ద ప్రత్యేకంగా పర్యవేక్షించినటువంటి పరిస్థితి. అవసరమైతే పాఠశాలలు, కమ్యూనిటీ హాల్ కూడా రిలీఫ్ క్యాంపులుగా మార్చేందుకు సిద్ధం చేస్తున్నారు అధికారులు. దిత్వా తుఫాన్ బలహీన పడినప్పటికీ దాని ప్రభావం మాత్రం ఇంకా నెల్లూరులో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఆ ఏపీలో ముఖ్యంగా నెల్లూరు జిల్లా తీర ప్రాంతాల్లో ప్రజలు మరికొద్ది గంటలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికీ అధికారులు సూచించినటువంటి పరిస్థితి. దిత్వా తుఫాన్ బలహీన పడినప్పటికీ దాని ప్రభావం మాత్రం ఇంకా కొనసాగుతుందని చెప్పేసి అధికారులు ఇప్పటికే సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రాణాలకు ప్రమాదం వచ్చే ప్రాంతంలో వెళ్ళకూడదని చెప్పేసి అధికారులు హెచ్చరించినటువంటి పరిస్థితి. ఇది ప్రస్తుతం నెల్లూరులో ఉన్న పరిస్థితి. కెమెరామ్యాన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.